హాయ్ అందరికీ. ఈ చెట్టు చూసారా? నేను గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తుంటే చేయి తగిలి ఇట్లా విరిగిపోయింది. దీన్ని అయితే నేను వేరే పాట్లో పెడదాము అని అనుకుంటున్నాను. ఇది నేను నర్సరీలో కొనుక్కొచ్చాను. ఈ ప్లాంట్ నాకు హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చింది. దీన్ని ఇప్పుడు వేరే పాట్లోకి అయితే పెడదాము. ఈ చెట్టు మనం చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, లైన్స్ లాగా ఉన్నాయి. మనం ఆ ఒక్క ప్రతి లైన్ దగ్గర మనకి నాటుకుంటే మట్టిలో మనకి ఒక్కొక్క మొక్క వస్తుంది. అట్లా అని నేను చాలా మొక్కలను అయితే నేను ప్రాపగేట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ ప్లాంట్స్ వరకు అయితే నేను ఇట్లాగే పాట్స్లో పెట్టాను. చూడండి, మనం ఇట్లా ఈజీగా సాయిల్లో అయినా వాటర్లో అయినా మనం ఈ చెట్టుని అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఈ చెట్టు కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఇండోర్ ప్లాంట్. మనకి బయట పెడితే ఏంటంటే ఎల్లో అట్లా అయిపోతాయి లీవ్స్ వచ్చేసి. అదే మనం నీడలో పెట్టామనుకోండి చాలా గ్రీన్గా అట్లా అనిపిస్తుంది. చూసారు కదా, ఇట్లా సాయిల్ అయితే పెట్టేశాను. మనం చాలా ఈజీగా అయితే చాలా మొక్కలు ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా చేశాను మన ఛానల్, ఒకసారి తప్పకుండా చూడండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.